Yes, I'm stationed in Pyeongtaek, South Korea, Camp Humphreys, the U.S.
నేను దక్షిణ కొరియాలోని క్యోంగ్టేక్లో America army garrison Humphreys యొక్క camp Humphreys వద్ద ఉన్నాను.
Army Garrison Humphreys. I work for the United Nations Command, and I am Senior Policy Advisor for the Policy and Plans Directorate.
నేను ఐక్యరాజ్య సమితి కమాండ్ కొరకు పనిచేస్తూ ఇప్పుడు నేను policy మరియు ప్రణాళికల డైరెక్టరేట్ కొరకు senior policy advisor.
I grew up going to church.
నేను సంఘానికి వెళ్తూ పెరిగాను. నేను ఎల్లప్పుడూ దేవుణ్ణి విశ్వసించేవాడిని.
I always believed in God.
నేను ఎల్లప్పుడూ పరిశుద్ధ గ్రంథమును చదువుతాను.
I always read the Bible.
ఆపై నా జీవితంలో నేను విశ్వాసం కోల్పోయిన ఒక సంఘటన జరిగింది.
And then there was an event that took place in my life where I lost faith, not in God.
మరియు దేవునిపై కాదు కానీ వ్యవస్థీకృత మతంపై నేను విశ్వాసం కోల్పోయాను.
I lost faith in organized religion.
నేను సంఘానికి వెళ్లడం మానేశాను.
I stopped going to church. I still read the Bible every day, even though I didn't know what I was reading.
నేను ఏమి చదువుతున్నానో నాకు తెలియకపోయినప్పటికీ నేను ప్రతిరోజూ పరిశుద్ధ గ్రంథమును చదివాను.
I prayed to God every day, even though it was an unknown God.
అది తెలియని దేవుడు అయినప్పటికీ నేను ప్రతిరోజూ దేవునికి ప్రార్థించాను.
And over that time period, I wrote down, I had a lot of questions.
మరియు ఆ సమయంలో నాకు చాలా ప్రశ్నలు కలిగి ఉన్నందున నేను అనేక గురించిన విషయాలను వ్రాసాను.
I wrote a lot of things down.
ఒకరోజు ఇద్దరు సోదరీలు నా ఇంటి గుమ్మం వద్దకు వచ్చెను.
And so there was that day when two sisters came to my front door.
వారు తలుపు తట్టి, మేము మీతో దేవుని గురించి మాట్లాడగలమా అని చెప్పారు.
They knocked on the door and they said, "Can we talk to you about God?"
నేను అవును, దయచేసి లోనికి రండి అని చెప్పాను.
Please come in. And once they came in, they gave the first lesson, at which point they went on and they said, "So do you have any questions?"
మరియు వారు ప్రవేశించగానే వారు మొదటి పాఠాన్ని ఇచ్చారు. ఆ సమయంలో వారు, కాబట్టి మీకు ఏవైనా ప్రశ్నలు ఉన్నాయా అని అడిగారు.
I went, "Oh, yes, I have some questions for you."
మరియు నేను ఓహ్ అవును, మీకోసం నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి అని చెప్పాను.
And so I went through my list of questions, and we couldn't do it all in one day.
కాబట్టి నేను నా ప్రశ్నల జాబితాను చూసి, మేము ఇవన్నీ ఒక్క రోజులో చేయలేము, నాకు చాలా ప్రశ్నలు ఉండెను.
I had so many questions. But what was most amazing was there were my questions, and every question was answered with a verse from the Bible, often several major verses from the Bible.
కానీ చాలా అద్భుతమైన విషయం ఏమిటంటే నా ప్రశ్నలు ఉండెను మరియు ప్రతి ప్రశ్నకు సమాధానం పరిశుద్ధ గ్రంథం నుండి ఒక వచనంతో, తరచుగా పరిశుద్ధ గ్రంథం నుండి అనేక జత వచనాల ద్వారా ఇవ్వబడింది.
And something happened to me that I couldn't explain then, but I can explain now.
మరియు నేను అప్పుడు వివరించలేని ఏదో జరిగింది, కానీ ఇప్పుడు నేను వివరించగలను.
My spiritual eyes and ears were open to the truth.
నా ఆత్మీక కన్నులు మరియు చెవులు సత్యము కొరకు తెరవబడెను.
And that was an amazing moment for me.
మరియు అది నాకు అద్భుతమైన క్షణం.
And it was only then that I realized that God was real.
మరియు అప్పుడు మాత్రమే దేవుడు నిజమైన వారని నేను గ్రహించాను. అది నేను నిజంగా తెలుసుకోవడం మరియు అర్థం చేసుకోవడం మొదటిసారి.
That's the first time I truly knew and understand that. And so by continuing to study, by continuing to read the Bible, by continuing through the reading of God's Word, coming to know God, my faith grew stronger.
కావున అధ్యయనం కొనసాగించడం ద్వారా, పరిశుద్ధ గ్రంథమును చదవడం కొనసాగించడం ద్వారా, దేవుని వాక్యం చదవడం ద్వారా మరియు దేవుని గురించి తెలుసుకోవడం ద్వారా నా విశ్వాసం బలంగా పెరిగెను.
And as I went through and as I learned more and more, that's when I was able to discover the truth about the second coming of Christ.
మరియు నేను దాని గురించి మరింత ఎక్కువగా నేర్చుకునే కొద్దీ, ప్రవచించబడినట్లుగా 2000 సంవత్సరాల క్రితం క్రీస్తు ఈ లోకానికి వచ్చినట్లుగానే నేను రెండవ రాకడ క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించిన సత్యమును కనుగొనగలిగాను.
Just as Christ came to this world 2,000 years ago as prophesied, and I knew that.
మరియు ఆ ప్రవచనాలు ఏమిటో కూడా నాకు తెలియదని నాకు తెలుసు.
I didn't even know what the prophecies were, but now I knew that.
కానీ ఇప్పుడు నేనది తెలుసుకున్నాను మరియు రెండవ రాకడ క్రీస్తును కనుగొన్నాను.
And I discovered the second coming of Christ, not what I had been taught at the very end, but to come again to bring us salvation.
చివరలో నాకు ఏమి బోధించబడిందో కాదు, కానీ మనకు రక్షణ తీసుకువచ్చుటకు మరలా వచ్చుటకు.
So the Father fulfilled all those prophecies from the east, land at the end The earth.
కావున తండ్రి ఆ ప్రవచనములన్నిటినీ భూమి యొక్క చివరన తూర్పు నుండి నెరవేర్చాడు. ఇశ్రాయేలు పునరుద్ధరించబడినట్లుగానే ఆయన వచ్చెను మరియు ఆయన కేవలం 30 సంవత్సరాల వయస్సులో అంజూరపు చెక్కు యొక్క ప్రవచనాన్ని మాత్రమే కాక రాజైన దావీదు యొక్క ప్రవచనాన్ని నెరవేర్చారు.
He came just as Israel was restored, and he just happened to be 30 years old, fulfilling not only the prophecy of the fig tree, but the prophecy of King David. Father restored all the truth the Church of God, brought back all the feast.
తండ్రి దేవుని సంఘము యొక్క సత్యమంతటిని పునరుద్ధరించి పండుగనంతా తిరిగి తీసుకువచ్చారు. మరియు అది ఇప్పుడు నేను సత్యాన్ని అంగీకరించడం చాలా సులభం చేసింది.
And that was what made it so easy for me now to accept the truth, because when I was in the other church, whenever I would preach, I spend 90% of my time trying to explain why what it is we do is different from what I was actually preaching from the Bible.
ఎందుకనగా నేను ఇతర సంఘంలో ఉన్నప్పుడు నేను ప్రకటించినప్పుడెల్లా పరిశుద్ధ గ్రంథంలో నేను ప్రకటించిన దానికి మనమెందుకు చేసే కార్యము భిన్నంగా ఉందో వివరించుటకు 90% సమయాన్ని వెచ్చించాను. మన కొరకు వచనాలు నిజమే, మనకు మూల గ్రంథం ఉంది మరియు ప్రజలు మీరెందుకు అలా నమ్ముచున్నారు అని అడుగుదురు.
Versus for us, of course, we have people ask, why do you believe that?
మేము కేవలం పుస్తకాన్ని తెరిచి మనం వాటిని చూపించగలము.
We just open the book and we can show it. Why do you go to this feast?
మీరెందుకు ఈ పండుగను ఆచరిస్తున్నారు?
Why do you go on the seventh day?
మీరెందుకు ఏడవ దినమందు వెళ్తారు? మేము ఒక పుస్తకాన్ని తెరిచి వారికి చూపించగలము.
We open a book and we can show that. And by coming to know Christ on knowing that he's God who came here in the flesh as prophesied,
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని తెలుసుకోవటం ద్వారా, ప్రవచించబడినట్లుగా ఆయన శరీరధారిగా ఇక్కడకు వచ్చిన దేవుడని తెలుసుకోవటం ద్వారా అది ఇతర ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానమిచ్చెను.
then it answered all the other questions as well. Because from the beginning of the Bible to the very end, we know that we were created in the image of God, both male and female.
ఎందుకనగా పరిశుద్ధ గ్రంథము యొక్క ప్రారంభం నుండి అంతం వరకు మనం దేవుని స్వరూపమందు పురుషునిగా మరియు స్త్రీగా సృష్టించబడ్డామని మనకు తెలుసు.
And we know that in the very end, we seek the water of life from the Spirit and the bride.
చివరకు మనం ఆత్మ మరియు పెండ్లి కుమార్తె నుండి జీవజలాన్ని వెతుకుతామని మనకు తెలుసు. అది మనకు ఎన్నటికీ వివరించబడలేదు.
That was never, ever able to be explained to us.
మరియు తల్లి అయిన దేవుని గురించి పరిశుద్ధ గ్రంథము చాలా స్పష్టంగా ఉన్నది.
And the Bible is quite clear about God the Mother.
చాలా వరకు మారిన కొన్ని విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి మరియు ఇది కేవలం నా దైనందిన జీవితాన్ని ఎలా గడుపుతున్నానో మరియు ఆలోచిస్తూ వెళ్ళాలి.
It's interesting, some of the things that have changed the most, and it just has to go about how I live my everyday life and go about thinking. So, for example, with my job, we have to make decisions potentially to deter
కాబట్టి ఉదాహరణకు నా ఉద్యోగంతో ఇక్కడ ద్వీపకల్పంలో ఏ శక్తులు సంక్షోభం రాకుండా మనం నిరోధించేలా నిర్ణయాలు తీసుకోవలెను.
any forces, anything from coming to crisis here on the peninsula. When you make those life and death decisions or recommendations to the generals, generals now all look at me and they say, oh, you're so calm.
మీరు జనరల్కు అటువంటి జీవిత మరణ నిర్ణయాలు లేదా సిఫార్సులు చేసినప్పుడు ఇప్పుడు జనరల్స్ అందరూ నా వైపు చూసి, ఓహ్, మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు, అలా చేస్తూ మీరెలా వెళ్ళగలరు అని చెప్పుదురు.
How can you go about doing that? And that has to do with what I've learned through God and through God's words.
మరియు అది నేను దేవుని ద్వారా మరియు దేవుని వాక్యముల ద్వారా నేర్చుకున్న విషయాలతో సంబంధం కలిగి ఉన్నది. ఈరోజు ఈ లోకంలో అనేక మంది వారు చనిపోవడానికి భయపడుతున్నారు.
You see, most people in this world today, they're afraid of dying.
కానీ వాస్తవికత ఏమిటంటే వారు తమంతట తాము కూడా గ్రహించలేరు.
But the reality is what they don't even realize themselves, they're not afraid of dying.
వారు మరణానికి భయపడరు.
They're afraid of the unknown because they don't know what is next.
వారు తెలియని విషయాలకు భయపడతారు, ఎందుకనగా తర్వాత ఏమి జరుగుతుందో వారికి తెలియదు. ఏమైనా సత్యముల ద్వారా, దేవుణ్ణి ఎరుగుట ద్వారా, నిత్య జీవము గురించి మరియు మన పరలోక సింహాసనమునకు నడిపించే మార్గమును మనం నడవగలమనే వాస్తవం గురించి దేవుడు నాకు బోధించాడు.
However, through the truth, through knowing God, God has taught me about eternal life. The fact that we can walk the path that leads to our heavenly throne. So for me, it's not an unknown.
కాబట్టి నాకు ఇది తెలియని విషయం కాదు.
For me, I know what lies ahead.
నా విషయంలో భవిష్యత్తులో ఏమి జరుగుతుందో నాకు తెలుసు. మరియు పరిస్థితులు తీవ్రమవటం ఇతరులు చూసినప్పుడు ఈ దినాలలో నిజానికి నెరవేరబడుచున్న ప్రవచనము, దేశమునకు విరోధంగా దేశము, రాజులకు విరోధంగా రాజులు, తుఫానులు, కరువులన్నిటినీ మరియు జరుగుచున్న సమస్తమును చూసినప్పుడు వారు భయపడదురు.
And when others see things, situations escalating, when they see prophecy actually being fulfilled in these days, nation against nation, kings against kings, all the typhoons and famines and everything that's going on, they fear that.
మరియు నేను భయపడటం లేదు. మరియు నేను మరణమునకు భయపడను. నేను తండ్రి యొక్క తదుపరి రాకడ కొరకు ఎదురుచూస్తున్నాను.
And I never, because I see prophecy being fulfilled.
అనేక మంది నేను దేవుణ్ణి కనుగొన్నాను అని చెప్పుచున్నాను.
And I don't fear death. I look forward to Father's next coming.
సరే, నేను దేవుణ్ణి కనుగొనలేదు, దేవుడు నన్ను కనుగొన్నారు.
Many people, I hear this all the time, I found God.
దేవుడు నన్ను సత్యములోకి తిరిగి ఆహ్వానించారు.
Well, I didn't find God.
ఈ చివరి దినాలలో ఇక్కడ నా ఉద్యోగము సువార్తికుడు.
God found me. God invited me back to the truth.
కావున నా చేతిలోని పరిశుద్ధ గ్రంథంతో లేదా నేను తీసుకునే క్రియల ద్వారా మరియు నా జీవితాన్ని నేను జీవించే విధానం ద్వారా దేవుని సత్యాన్ని ప్రకటించడానికి నేను చేయగల ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటాను.
My job is gospel worker here in the last days. So I take advantage of every opportunity I can to preach God's truth, either with the Bible in my hand or through the actions I take of the way I live my life, so that I can share God's truth, hopefully then bring them back to Zion, serve God, back to our
తద్వారా నేను దేవుని యొక్క సత్యమును పంచుకోగలను మరియు అప్పుడు వారిని పరిశుద్ధమైన సీయోను పర్వతము వద్దకు తిరిగి తీసుకువస్తానని ఆశిస్తున్నాను. తద్వారా మనందరము కలిసి మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళగలము.